హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్ కృష్ణ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం అలాగే నేమ్స్ కోసం చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. అయితే ఈ ప్రతి ఒక్క వీడియోని ఫాలో చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ చాలా రావడం గట్రా జరుగుతుంటాయి. అలాగే నేమ్స్ కోసం, అలాగే పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు న్యూమరాలజీ పరంగా పేర్లు పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. రాంగ్ నెంబర్స్ పెడితే వాళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందులు పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి చిన్నప్పుడే పేరు పెట్టేటప్పుడే మంచి పేరు పెట్టుకోవడం అనేది చాలా చాలా వరకు మంచిది. కాబట్టి అవి చూసి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి ఇప్పుడు మొబైల్ నెంబర్ కోసం తెలుసుకుంటున్నాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you. అయితే ఇప్పుడు మనకి మొబైల్ నెంబర్లో కొన్ని జోడీలు ఉంటాయి. ఆ జోడీలు ఎవరి మొబైల్ అయినా ఉంటే చాలా వరకు మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ మొబైల్ నెంబర్లో మనకి జోడీలు ఏవి అంటే 13 1 31 ఇవి చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒకటే ఏంటంటే సూర్యుడు, 3 ఏంటంటే గురువు, అలాగే 31 అంటే గురువు సూర్యుడు, ఇవి ఈ రెండు కలయికలో ఈ జోడీ రావడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇది మంచి మనీని ఆకర్షించడం గట్రా ఇటువంటివి జరుగుతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఈ జోడీ మీరు మొబైల్ కొత్తగా మొబైల్ ఏ ఒక్కరు తీసుకున్నా సరే ఈ జోడీ అంటే ఏదో ఏ ప్లేస్లో అయినా సరే ఇది పక్క పక్కన ఉండేలా చూసి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది అంటే మీరు అంటే మొబైల్ వాడుతున్న ఏ ఒక్కరు అయినా సరే గమనించండి. అంటే మనీని బాగా ట్రాన్సాక్షన్ ఇటువంటివి చేసే ఏ ఒక్కరిలో అయినా సరే ఇటువంటి కొన్ని కొన్ని జోడీస్ ఉన్నాయి. ఆ జోడీస్ వారిలో ఉన్నాయా లేదనేది చూసుకోండి. ఎందుకంటే ఇటువంటి జోడీస్ ఉండడం చాలా చాలా వరకు మంచిది. వాడే అంటే కొత్తగా తీసుకున్న ఏ ఒక్కరైనా సరే ఇటువంటి జోడీసు మొబైల్లో ఉండేలా చూసుకోండి. చూసి తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది మధ్యలో అవనే, అంటే చివరిలో అవనే, అంటే లాస్ట్లో కాదు, అంటే ఫస్ట్ అంటే చివరిలో కాకుండా మధ్యలో ఏ ఎక్కడైనా సరే మధ్యలో ఉండేలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. 31 కానీ 13 కానీ ఇది మళ్ళీ ఆ పక్కన జోడీలు కూడా మంచి మంచి బాగా ఉండేలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనీని బాగా ఆకర్షించాలి, మనీని సంపాదించాలి అనే ఉద్దేశం ఉన్న ఏ ఒక్కరైనా సరే ఈ జోడిసు ఉండేలా ప్రతి ఒక్కరూ చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు అంటే ఉండేలా చూసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి జోడీస్ ఉండేలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఇది ఫాలో చేయండి. ఇంతకుముందు వీటి కోసం వీడియోస్ పెట్టడం అనేది జరిగింది, కానీ అవి వెనక్కి వెళ్ళి ఈ వీడియోస్ ఇంత దీనిగా చూడటము గట్రా ఇటువంటివి ఉండవు కాబట్టి మళ్ళీ ఈ వీడియో వీటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాలో చేయండి. అలాగే వీడియోస్ని ఎండ వరకు చూడండి. ఎండ వరకు చూస్తే ఏంటంటే మీకు క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది కాబట్టి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you, thank you, thank you.